నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం 15న కలెక్టరేట్ ముట్టడి, 18న చలో విజయవాడ, ఏపీ ఆటో రాష్ట్ర కార్మిక సంఘాల పిలుపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్న రవాణా రంగం, వాటిలో ఆటోల ద్వారా ఉపాధి పొందుతున్న కార్మికుల పట్ల ప్రభుత్వానికి ఏమాత్రం కనికరం లేదని, ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడ్డాక స్త్రీశక్తి మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో ఆటో కార్మికులు వీధిన పడ్డారని, పట్టణ గ్రామీణ ప్రాంతాలలో ఉద్యోగ ఉపాధి లేక నిరుద్యోగ యువకులు ఉన్నత చదువులు చదివి ఆటో డ్రైవర్లుగా మారుతున్నారని, వచ్చిన ప్రభుత్వాలు వీరికి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోవడం ద్వారా అప్పులతో ఆటోలు కొనుగోలు చేసుకుని కుటుంబాలు పోషించుకుంటున్నారని, అలాంటి ఆటో కార్మికుల వారిపై ప్రభుత్వాలు పెట్రోలు, డీజిల్ రేట్లు పెంచి ప్రైవేటు ఫైనాన్సర్లు అధిక వడ్డీలు దోపిడీకి ఆటో కార్మికులు బలవుతున్నారని తెలిపారు. ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, జీవో నెంబర్ 21ను రద్దు చేయాలని, సెప్టెంబర్ 15న తిరుపతి కలెక్టరేట్ వద్ద జరిగే ధర్నాలు జయప్రదం చేయాలని ఏపీ ఆటో రాష్ట్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ కార్యక్రమంలో సిఐటియు ఆటో జిల్లా కమిటీ అధ్యక్షుడు కె లక్ష్మయ్య, పార్టీ కార్యదర్శి శంకర్ మల్లయ్య, పార్టీ సీనియర్ నాయకులు సిహెచ్ చంద్రశేఖర్, ఆటో డ్రైవర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తేదీన జిల్లా కలెక్టరేట్లో జరగబోయేటటువంటి ధర్నాకు పాంప్లెట్ విడుదల కార్యక్రమం ఇది. ఆటో కార్మికులు వాళ్ళ సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల 15వ తేదీన ప్రతి జిల్లా కలెక్టరేట్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ఆటో కార్మికులు ఈరోజు ప్రభుత్వం రవాణాలో విఫలమైన తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు అయింది. ఇప్పుడు ఏంటంటే యువగళంలో ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయమని చెప్పని ఆటో కార్మికులు అడుగుతున్నారు. వీళ్ళు కొత్తగా ఏం కోరుకోవటం లేదు. ఎందుకంటే ఏడున్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా గ్రామ సేవల నుంచి పట్టణానికి వచ్చి వీళ్ళు ఏరంటే బతుకు తెరువు కోసం ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని పెట్టిన తర్వాత వాళ్ళ యొక్క ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఉచిత బస్సుకి సిఐటి కానీ ఆటో కార్మికులు కానీ వ్యతిరేకం కాదు. ఎందుకంటే గతంలో అయితే పల్లెల్లో 6 నెలలు పని ఉండేది. వ్యవసాయం పని చేసుకుని కుటుంబాలు గడిపేటువంటి వ్యవసాయ కార్మికుల కుటుంబాల నుంచి, అదేవిధంగా రైతుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి
ఈ స్త్రీశక్తి పథకానికి మేము వ్యతిరేకం కాదు. ఎందుకంటే ఆటో కార్మికులు జీవన ఉపాధి కోల్పోయారు. డిగ్రీ చేసి కూడా డిగ్రీ పట్టా పట్టుకొని ఆటో తోలుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకుంటున్నారు. బిడ్డలను కావచ్చు చదివించుకునే దాంట్లో కూడా ఈ ఆటో తోలుకొని చదివిస్తున్నారు. కానీ ఇప్పుడు చూస్తే కనీసము బతికేదానికి కూడా కష్టంగా ఉన్నది. రాష్ట్రం మొత్తం మీద ఆటో కార్మికులందరూ జీవన ఉపాధి కోల్పోయారు. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ ఆటో కార్మికులు.